Vijay Deverakonda హీరోగా గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్లో ఓ Movie రూపొందుతోన్న విషయం తెలిసిందే. ఈ Movie కోసం అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఈ చిత్రాన్ని గతంలో మార్చి ఇరవై ఎనిమిదిన రిలీజ్ చేయాలి అనుకున్నారు. అయితే వాయిదా పడింది. గౌతమ్ తిన్ననూరి దీనికన్నా ముందు ఇదే సితారా బ్యానర్ కు చేస్తున్న మ్యాజిక్ ను పూర్తి చేసే పనుల్లో ఉన్నాడు. ఇటీవలే అనిరుద్ధ్ రవిచందర్ హైదరాబాద్ వచ్చి దీనికి సంబంధించిన పనులను చూసుకుని వెళ్లాడు. ఒక కాన్సెప్ట్ వీడియో కూడా షూట్ చేశారట. నిర్విరామంగా ప్లాన్ ప్రకారమే జరుగుతోంది. కాకపోతే మార్చ్, ఏప్రిల్ నెలల్లో పోటీ ఎక్కువగా ఉంది. పైగా సితారా సంస్థ నుంచే వస్తున్న మ్యాడ్ స్క్వేర్ కు తగినంత ప్రమోషన్లు చేసేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. విజయ్ దేవరకొండ ట్వెల్వ్ మీద భారీ బడ్జెట్ పెట్టారు. ఒక కాన్సెప్ట్ వీడియో కూడా షూట్ చేశారట. కాకపోతే మార్చ్, ఏప్రిల్ నెలల్లో పోటీ ఎక్కువగా ఉంది. రికవర్ కావాలంటే సోలో రిలీజ్ చాలా ముఖ్యం. ఈ మధ్య కాలంలో నిర్మాత నాగవంశీ ఎంత మంచి సినిమాలు చేస్తున్నా పోటీ వల్ల వసూళ్లు ప్రభావితం చెందుతున్నాయి. డాకు మహారాజ్ మీద సంక్రాంతికి వస్తున్న ఎఫెక్ట్ చూశాం. లక్కీ భాస్కర్ కు ఇతర భాషల్లో అమరన్ వేసిన గండి చిన్నది కాదు. గుంటూరు కారం సైతం హనుమాన్ వల్ల ప్రభావితం చేసి వసూళ్ల తగ్గుదల చూపించింది. అలాంటి సమస్య విజయ్ దేవరకొండ సినిమాకు రాకూడదనే సితారా టీం సంకల్పం. మే తొమ్మిదిన రవితేజ మాస్ జాతరను ముందే షెడ్యూల్ చేసుకున్నారు. కానీ విశ్వంబర అదే డేట్ కు వస్తుందా రాదా అనే దాన్ని బట్టి డెసిషన్ మారొచ్చు. ఇవన్నీ పరిగణలోకి తీసుకుని మే ఆఖరుకు వెళ్లిపోవడం తెలివైన నిర్ణయం. వరుస ఫ్లాప్లతో కుదేలైన విజయ్ దేవరకొండ ఇది పవర్ఫుల్ కంబ్యాక్ అవుతుందనే నమ్మకం టీంలో కనిపిస్తోంది. శ్రీలంక బ్యాక్ డ్రాప్ లో ఎవ్వరూ ఊహించలేని కథాంశంతో రెండు భాగాలుగా ఇది రానుంది. బ్లాక్ బస్టర్ కు తగ్గదనే కాన్ఫిడెన్స్ తో ముందే సీక్వెల్ ప్లాన్ చేసుకున్నారట. మరి విజయ్ కు ఈ Cinema ఎలాంటి ఫలితాన్ని అందిస్తుందో చూడాలి.